సిద్దిపేట జిల్లాలో వడగళ్ల వాన కురిసింది. సిద్దిపేట, నంగునూరు, నారాయణరావుపేట, తడకపల్లి తదితర ప్రాంతాల్లో కురిసిన వడగండ్లతో వరి పంటకు నష్టం వాటిల్లింది. అలాగే వడగళ్ల వాన వల్ల మామిడి, మొక్కజొన్న పంటలకు కూడా నష్టం వాటిల్లింది. మామిడికాయలు నేల రాలడంతో రైతులు తమను ప్రభుత్వం ఆదుకోవాలని వేడుకుంటున్నారు. ఈదురుగాలులతో వర్షం కురవడంతో పలు ప్రాంతాల్లో చెట్లు విరిగి తీగలపై పడటంతో విద్యుత్ సరఫరాకు అంతరాయం కలిగింది. సిద్దిపేట జిల్లాలో అకాల వర్షం వల్ల జరిగిన నష్టంపై రెవెన్యూ అధికారుల దృష్టికి తీసుకెళ్లాలని మాజీ మంత్రి, M L A Harish Rao, municipal chairman, కౌన్సిలర్లు టెలికాన్ఫరెన్స్లో కోరారు. నియోజకవర్గంలోని ప్రజాప్రతినిధులందరూ రైతులకు అండగా నిలవాలని ఆయనను కోరారు. నష్టపోయిన రైతులకు ఎకరాకు పదివేల రూపాయల చొప్పున నష్టపరిహారం చెల్లించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
D S P Medak range inspector Venkat Raja Goud గారు, ఇన్స్పెక్టర్
Karthik phone నువ్వు కొంచెం అటు వెనుక జరుపు కొంచెం ఫోటో తీసి.
బ్లోవర్ వస్తుంది అన్న.
రమేష్ గారు ప్లస్ మా యొక్క సిబ్బంది కలిసి ఈరోజు ఒక కంప్లైంట్ పైన ఇక్కడ
ఫోటో తీసిన మళ్ళా
కొంచెం స్ట్రైట్గా వెనుక అనుకో, వెనుక కొంచెం.
ఒక రావడం జరిగింది.
అన్న మళ్ళీ ఫోన్ వేసుకోవచ్చు ఒక నిమిషం ఆగు.
ఫోటో తర్వాత తీద్దాం.
ఆ కంప్లైంట్ ఏంటంటే, మాకు రామ్ అలియాస్ చంద్రం గారు అని చెప్పేసి ఇక్కడే అవసరపల్లిలో ఉంటారు, మన
మాట్లాడేటప్పుడు మూమెంట్ రాదా? కొంచెం ఫోన్ వెనుక తీసుకో కార్తీక్.
రాదన్న మళ్ళా ఏం చెప్పాలి?
మెదక్ రూరల్ పిఎస్ లిమిట్స్లోనే ఉంటారు. ఆయన ఒక ఇసుక ప్లస్ మరియు ఇతర వస్తువులు కొన్ని రవాణా చేస్తుంటాడు వాళ్ళ యొక్క ట్రాక్టర్లో.
కార్తీక్ ఫోన్.
అట్లాగే ఒకసారి కొంచెం వాళ్ళ గ్రామ అవసరాల నిమిత్తం ఇసుక తీసుకొని వెళ్తున్నాడంట. ఇసుక తీసుకొని వెళ్తుంటే కొంతమంది ఇక్కడ టాస్క్ ఫోర్స్ పోలీస్ వాళ్ళు వచ్చేసి అతన్ని ఆపబోయితే అతను తప్పించుకొని వెళ్ళిపోయిందంట. దాని తర్వాత ఇక్కడ ఆ టాస్క్ ఫోర్స్ పోలీస్ వాళ్ళు వచ్చి ఇక్కడ ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. ఇన్ఫర్మేషన్ ఇచ్చిన తర్వాత ఇక్కడ ఉన్న పోలీస్ స్టేషన్లోంచి అతనికి పిలుపు రావడం జరిగింది. ఇక్కడ లోకల్ ఎస్ఐ గారు ఫోన్ చేసి, ఇట్లా నువ్వు ఇసుక ఇసుకని తీసుకొని ఇట్లా దొంగతనంగా వెళ్తున్నావు అంట, నువ్వు అది ట్రాక్టర్ తీసుకొని నువ్వు పోలీస్ స్టేషన్కి అర్జెంటుగా రా అంటే అతను ట్రాక్టరు తీసుకొని అతను చంద్రమ్మ అనే వ్యక్తి ఇక్కడికి రావడం జరిగింది. వచ్చిన తర్వాత అతన్ని పైన ఇక్కడ ఒక కేసు నమోదు చేయడం జరిగింది. ఇట్లా ఇసుక అక్రమ రవాణా చేస్తున్నాడని చెప్పేసి ఒక కేసు నమోదు చేయడం జరిగింది. అప్పుడు ఇక్కడ ఉన్న సురేందర్ అని చెప్పేసి ఒక రైటర్ కానిస్టేబుల్ అతనికి నువ్వు నేను ఈ కేసులోంచి నీకు బెయిల్ ఇవ్వాలి అంటే ప్లస్ నీ యొక్క ట్రాక్టర్ రిలీజ్ కావాలి అంటే ఒక ట్వంటీ థౌజండ్ రూపీస్ లంచంగా ఇవ్వాలి అని చెప్పేసి అతన్ని డిమాండ్ చేయడం జరిగింది. అప్పుడు అతను ట్వంటీ థౌజండ్ రూపీస్ ఇస్తానని చెప్పేసి మాట ఇచ్చిన తర్వాత అతన్ని ఇక్కడ స్టేషన్ బెయిల్ ఇచ్చేసి పంపించి బయటికి పంపించారట. దాని తర్వాత అతను ఒక పదిహేను వేల రూపాయలు తీసుకొచ్చి సురేందర్ అనే ఒక రైటర్ కానిస్టేబుల్కి ఇచ్చినాడు. ఇచ్చిన తర్వాత అతను మిగతా ఒక ఐదు వేల గురించి మళ్ళీ ఇంకా సతాయిస్తూ ఉంటే ట్రాక్టర్ రిలీజ్ చేయట్లేదు. అంతలోపల వీళ్ళు ఇక్కడ పోలీస్ స్టేషన్ నుంచి ఒక లెటర్ మైనింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళకు ఒక లెటర్ రాశారు. ఇట్లా ఈ ట్రాక్టర్ పైన రాస్తే ఆ లెటర్ పైన వాళ్ళు ఒక ఆ, కేసు నమోదు చేసి వాళ్ళు కూడా ఒక పెనాల్టీ విధించడం జరిగింది, ఐదు వేల రూపాయల పెనాల్టీ. ఆ ఐదు వేల పెనాల్టీ డీడీ రూపంలో అతను కట్టేశాడు. కట్టిన తర్వాత ఇక్కడికి మళ్ళీ ట్రాక్టర్ రిలీజ్ కోసం అని చెప్పి ఆ లెటర్ని తీసుకొని వస్తే రిలీజ్ చేయడం కుదరదు, ఇంకా మిగతా ఐదు వేల రూపాయలు కూడా ఇవ్వాలా అని చెప్పేసి ఇక్కడ ఉన్న సురేందర్ కానిస్టేబుల్ అతనికి చెప్పడం జరిగిందని చెప్పేసి అతను మాకు ఒక ఫిర్యాదు చేసినాడు. సరే, ఆ ఐదు వేల రూపాయలు మళ్ళీ తగ్గించమని చెప్పి ఇంకోసారి రిక్వెస్ట్ చేసుకోండి, ఇంకోసారి రిక్వెస్ట్ చేసుకుంటే ఐదు వేల నుంచి నాలుగు వేలకు తగ్గింది. సో టోటల్ ఆ నాలుగు వేల రూపాయలు తీసుకొని ఈరోజు ఇక్కడ ఆ, వచ్చినప్పుడు అతను తీసుకుంటుండగా రెడ్ హ్యాండెడ్గా దొరికాడు. సో టోటల్గా ఇరవై వేల నుంచి పదిహేను వేలు ఆల్రెడీ తీసుకున్నాడు, ఒక నాలుగు వేల రూపాయలు ఈరోజు తీసుకున్నాడు. సో అట్లా ఈరోజు అతని రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడం జరిగింది. అది ప్రాసెస్ చేస్తున్నాము. ఇంకా దీంట్లో ఇంకెవరిదన్నా ఇన్వాల్వ్మెంట్ ఉందా ఏంటి ఏం సంగతి అనేది కూడా ఆ కోణంలో కూడా పరిశీలించడం జరుగుతుందండి.
సార్, ఈ ఇరవై వేలు.